భూమి మీద దేవుడి వాక్యానికి వ్యతిరేకించి పాపం చేస్తే ఎట్లుంటుంది వారి జీవితం మీతో చెప్పబోతున్నాను. ప్రకటన పంతొమ్మిది రెండు చదువుకుందామా?
ఆయన తీర్పులు సత్యములను
ఆయన తీర్పులు వినండి, ఆయన తీర్పులు సత్యములను న్యాయములై ఉన్నవి.
న్యాయములునై ఉన్నవి. తన వ్యభిచారముతో
ఏందమ్మా
తన వ్యభిచారముతో
మళ్ళీ వచ్చింది మనిషి జీవితం ఇక్కడికి. ఆ తన వ్యభిచారముతో
భూలోకమును చెరిపిన
భూలోకమును చెరిపిన గొప్ప వేశ్యకు ఆయన తీర్పు తీర్చి, ఆయనంట ఏం చేస్తాడంట?
గొప్ప వేశ్యకు ఆయన తీర్పు తీర్చి
తీర్పు ఏంటి? వ్యభిచారులకు అందరికీ కూడా ఒక తీర్పు ఉంది. అక్కడ పోయి నిలబడతాం, తీర్పు ఉంటది. ఏ తీర్పు ఏం తెలుసా? అగ్ని, గంధకమే, అగ్నిలో పడడమే. ఇంకా అదే తీర్పు, ఇంక తిరిగి ఉండదు. ఈ భూమి మీద కొన్ని నిమిషాలు సుఖ సంతోషాలకు భార్యను వదిలిపెట్టి లెక్క చేయక జీవిస్తే వందనాలు. తీర్పు ఏందంట? ఖచ్చితంగా తీర్పు ఉందని దేవుని యొక్క వాక్యములో వ్రాయబడింది. పంతొమ్మిది రెండు చదువు మరొకసారి.
ఆయన తీర్పులు సత్యములను న్యాయములునై ఉన్నవి.
ఆయన తీర్పులు సత్యములు న్యాయములై ఉన్నవి.
తన వ్యభిచారముతో భూలోకమును చెరిపిన
తన వ్యభిచారముతో భూలోకమును చెరిపిన దేవుడు ఒక మంచి బిరుదిచ్చినాడు.
గొప్ప వేశ్యకు
ఏం తెలుసా? మామూలు వేశ్యన్లే, గొప్ప వేశ్య అంట. అంటే దేవుని దృష్టిలో ఎంత భయంకరమైన పాపమో చూడండి. గొప్ప వేశ్యకు ఆయన తీర్పు తీర్చును.
ఆయన తీర్పు తీర్చు.
మనకు తీర్పు ఉంటది మన శరీరాన్ని అపవిత్రపరచుకున్నట్లయితే. కాబట్టి దీని విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలని ప్రభు పేరుతో మనవి చేస్తున్నాను. నేను చెప్పాలనుకున్నది చివరి మాట, ఈ ఒక్క మాట చెప్పి నేను ముగించిపోతున్నాను. రైట్, ఏంటి ఈ చివరి మాట? దేవుడు కోరుచున్నాడు, దేవుని కోరిక. మళ్ళీ రేపొద్దున దేవా అంటే దేవుడు ఒప్పుకోడు. ముందుగానే చెప్తున్నాడు వినండి. యోబు గ్రంథం ముప్పై ఆరవ అధ్యాయం ఇరవై ఒకటవ వాక్యం.
జాగ్రత్త పడుము,
హల్లెలూయా. ఈరోజు ఏం వాక్యం విన్నారు మీరు? సాతాను నిన్ను వ్యభిచారిగా మార్చుటకు వేసే పన్నాగాలు విన్నారా లేదా? అయితే దేవుడు అంటున్నాడు జాగ్రత్త. చదువమ్మా.
చెడుతనము చేయకుండుము,
చెడుతనము చేయకుండుము,
దుఃఖానుభవము కన్నా అది మంచిదని
దుఃఖానుభవం కన్నా అది మంచిదని
నీవు వాని కోరుకుని ఉన్నావు.
నీవు వాణ్ణి కోరుకుని. దేవుడు కోరికనున్నాడు. ఏమంటున్నాడు దేవుడు? జాగ్రత్త పడుము, చెడుతనము చేయకుండుము. చెడుతనము చేసి దాని ద్వారా దుఃఖానుభవాన్ని అనుభవించడం నాకైతే ఇష్టం లేదు. మిమ్మల్ని కన్నా దేవుడు ఎవరు? ఆ దేవుడు చెప్తున్నాడు, మీరు చెడుతనము చేసి దుఃఖానుభవం అనుభవించడం నాకైతే ఇష్టం లేదు, జాగ్రత్త పడుము. ఇది దేవుడు నీకు చెప్పేటువంటి సందేశం. దేవుని నామానికి మహిమ కలుగునుగాక.